పవర్ ఉందా సార్?
కోరుకుంటున్నాను. ఈరోజు మీరు కరోనా అనే వ్యాధి వచ్చినదని మన భారతదేశమే కాక ప్రపంచ దేశాలు మొత్తం భూలోకమే
పవర్ అయింది, పవర్ అయింది.
పరిశానల పడ్డా కానీ ఆ కరోనాను ఎదిరించి మీరందరూ ఈరోజు
అమ్మా సైలెన్స్ ప్లీజ్, ఎవరు అల్లరి చేయకండి.
కరోనాను కరోనాకు భయపడకుండా ఈరోజు మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం చెప్తున్నాను. అంతేకాకుండా ఈరోజు చాలా పవిత్రమైన రోజు, అంటే ప్రతి క్షణము కూడా పవిత్రమైన క్షణమే. కానీ ఈరోజే ఎందుకు పవిత్రము అంటే సంవత్సరంకు నాలుగు కార్యక్రమాలు పెట్టింది ఈ రాజేశ్వరరెడ్డి అనే వ్యక్తి కాదు, సాక్షాత్తు ఆ బండలకెళ్ళి వెళ్ళిన ఒక పవర్ పరమాత్ముడే పెట్టుకున్నాడు. సంవత్సరంకు నాలుగు రోజులు. అయితే ఈ నాలుగు కార్యక్రమాలకు మీరందరూ ఒక్కొక్కరే కాకుండా ఒక్కొక్క మనిషి పదకొండు మనిషిని అంటే మీ ఆత్మతోని ఇంకొక పది ఆత్మలు కలుపుకొని పదకొండు ఆత్మలతోని వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి పదకొండు సంవత్సరాలు ఎవరైతే నాలుగు కార్యక్రమాలకు అటెండ్ అవుతారో వాళ్ళ మీద సాక్షాత్తు పరమాత్ముని చూపు పడుటయేగాక వాళ్ళ ఇల్లే బంగారం అవుతుందని నా హృదయపూర్వకంగా నా హృదయపూర్వకంగా నేను ఆ పరమాత్ముని వేడుకుంటున్నాను. అంతేగాక ఈరోజు ఇక్కడికి వచ్చిన భక్తులందరి మీద ఒక పవర్, ఆ పవర్ మీద తిరుగుతూనే ఉంటుంది. ప్రతి మనిషి ఇక్కడికి వచ్చిన ఎంత చిన్న పిల్లను కూడా విడవకుండా ఆ పరమాత్మ చూపు తప్పకుండా మీ మీద పడుతుందని నేను చాలా నమ్ముకుంటున్నాను. అయితే మీరందరూ ఎందరో వచ్చుకుంటా మీ బాధలు నాకు ప్రతిరోజు చెప్పుకుంటూ పోతూ ఉన్నారు.
అందులో కొద్ది మందికి ఒకరోజు మంది ఎక్కువ వచ్చినాడు, మీతోని నేను సరి అయిన సమయం కేటాయించకుండా సరిగా మీ మిమ్మల్ని తృప్తిపరచలేకుండా ఉన్నందుకు నన్ను మీరందరూ క్షమించాలని కోరుకుంటున్నాను. మీ మీ బాధలు కన్నా ఎక్కువ బాధలు నాకే వచ్చినాయి. కానీ నేను ఏ రోజు కూడా పరమాత్ముని విడిచిపెట్టలేదు. ఒకరోజు ఒక క్షణం కూడా విడిచిపెట్టలేదని నా ఆత్మలో ఉన్న పరమాత్ముడు సాక్షాత్తు చెప్తూ ఉన్నాడు. అయితే నాకిప్పుడు అరవై నాలుగు సంవత్సరాలు, అరవై నాలుగు గంటలు కూడా అంటే సంవత్సరానికి ఒక గంట కూడా నేను పరమాత్మను విడిచిపెట్టలేదని నేను అనుకుంటున్నాను. అది ఆ పవర్ పరమాత్మునికే తెలుసు. కానీ నా ఆత్మలో ఉన్న పరమాత్ముడు మాత్రం అరవై నాలుగు గంటలే కాదు, అరవై నాలుగు సెకండ్లు కూడా నేను విడిచిపెట్టలేదు పరమాత్ముని. ఎన్నో బాధలు వచ్చినాయి నాకు, ఒక బాధని కాదు, సంవత్సరానికి లక్ష బాధలు, అరవై నాలుగు లక్షల బాధలు వచ్చినాయి. అందులో మీకు ఒక్కటే బాధ వస్తుంది, పటేలా ఏందమ్మా ఏందయ్యా నేను చచ్చిపోతా, ఎందుకో చచ్చిపోదు, ఇంత బాధ, ఆహా మరి నాకెంత బాధ, నాకు శారీరకంగా కూడా అన్ని బాధలు, నొప్పులు అన్నీ ఆయా కత్తులు, మన నొప్పులు మళ్ళీ నొప్పులు బాధ నొప్పులు తక్కువ అయినా అని మీరు అంటున్నారు. అయితే నేను మీ నొప్పులు మీ నొప్పులు మాయమే కాకుండా అదే నా నొప్పులు ఎందుకు బంద్ చేస్తలేడు దేవుడు అని నేను ఆ పరమాత్మనే వేడుకుంటున్నా. ఒకటి. రెండవది ఆర్థికము. ఆర్థికము కూడా ఎందరికో మంచిగా జరిగినది. అందు ఇందులో ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చాలామంది తెలుసు జరిగిన సంగతి. అయితే నాకు ఇప్పటికి కూడా మంచిగా జరుగుతలేదు. కొద్ది మంది మాత్రం ఆ ముంగట షెడ్ వేసుకున్నారు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో కూడా పనులు నడుస్తున్నాయి, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. అది ఇప్పుడిప్పుడే. కానీ ఏ ఒక్క రోజు కూడా ఎంత ఆర్థిక బాధ వచ్చినా కానీ ఆ భగవంతుని పట్టుకొని నా బాధ పోగొట్టుకొని ఏనాడు కూడా అడగలేదు. మీరు ఒక్క రూపాయి బాధ వస్తేనే అడుగుతారు. నేను వంద రూపాయల బాధ వచ్చినా నాకు అడగలేదు నేను ఇప్పటికీ దేవుణ్ణి. భగవంతుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఏది కూడా కోరుకోవాలి. ఈ హబ్సీపూర్లో ఉన్న పరమాత్ముడే కాకుండా షిరిడిలో ఉన్న సాయిబాబా దేవుడు కానీ, తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి కానీ, వేములవాడలో ఉన్న తుర్కాయనే, అతని పేరు కూడా మన వరంగల్ నుంచి ఒక ప్రిన్సిపాల్, గురుకులాలకు ప్రిన్సిపాల్ వచ్చినాడు, అతని పేరు
Sammaiah Sammaiah sir.
Sammaiah. ఆ సార్ చెప్పిండు, మరి నాకు యాదికి లేదు ఆ తుర్కాయన పేరు. అయితే మీరు ఇప్పుడు వేములవాడకు అనగానే మీరు మొక్కేది శివునికి, నేను మొక్కేది ఆ తుర్కాయనకు. నా ఆత్మను ఇప్పుడు తుర్కాయన దగ్గర తీసుకుపోయి అతని కాలు ఇట్లా లాబట్టి ఈ ఆత్మలో ఇక్కడ పెట్టుకొని ఇట్లా ఇట్లా ఒత్తుతున్నా.